హలో మామ, మళ్ళీ అయితే మన వినాయకుల కాడికైతే రావడం జరిగింది డే 9లో. ఇది ఎక్కడ కాదు, మన నారాయణపేటలోనే ఉంది. హైవే రోడ్ పక్కనే ఉంటుంది. మీకైతే ఇక్కడ వినాయకులు మొత్తం అయితే చూపిస్తే ఒక్కసారి అయితే ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే చూసేయండి. మీకు వినాయకులు ఇక్కడ జబర్దస్త్ జబర్దస్త్ వినాయకులు వచ్చాయి ఏడు. మీకు మొత్తం వినాయకులు అయితే చూపిస్తే ఒక్కసారి అయితే ఈ వీడియో మొత్తం అయితే చూసేయండి. ఈ ఏడు వినాయకులు అయితే చాలా మంచిగా వచ్చాయి. మీకైతే ఈ వినాయకులు మొత్తం అయితే చూపిస్తాయి. ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. మీకైతే ఇక్కడ ఉన్న వినాయకులు మొత్తం అయితే చూపిస్తా, ఒక్కసారి అయితే చూసేయండి.
ఇక్కడ ఏడైతే వినాయకులు చాలా అంటే చాలా మంచిగా వచ్చాయి. మీకైతే ఈ వినాయకులు మొత్తం అయితే చూపిస్తా. ఒకసారి అయితే ఈ వీడియో మొత్తం అయితే చూడండి. ఇంకెవరైనా కానీ చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఒకసారి అయితే చూడండి, అన్ని వినాయకులు అయితే మీకు చూపిస్తా.
మన వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఉంటే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి. నెక్స్ట్ మంచి మంచి వినాయకుల వీడియోలతో మీ ముందుకు వస్తా.